పేరుంది, పైసలున్నాయి, పవరు ఉంది. వీటన్నిటిని కాదనుకొని ప్రజల కోసం పుట్టిన గడ్డకి సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి pemmasani Chandrasekhar. Telugu Desam party Guntur parliament అభ్యర్థిగా పోటీ చేస్తున్న pemmasani Chandrasekhar సాధారణ రాజకీయ నాయకుల్లాంటి వారైతే కాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పే వ్యక్తిత్వం, పక్కా ఆధారాలతో ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగే నైజం, ప్రజల పక్షాన నిలబడే తత్వం పెమ్మసానిదే. విడతల వారీగా మద్యాన్ని నియంత్రణ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ మాట తప్పి మడమ తిప్పి సొంత మద్యం బ్రాండ్లను ఏరులే పారిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ క్రమంలోనే ఉన్నత విద్యావంతుడు, guntur శ్రీమంతుడు pemmasani Chandrasekhar Jagan తీసుకువచ్చిన మద్యం బ్రాండ్లపై ఫోకస్ పెట్టారు.
2019కి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేర్లు చదువుతా: Andhra prime, young star, super star, Rajdhani express అంటే ఇక బూమ్ బూమ్ అంటే మీ అందరికీ తెలిసిందే.
ఒక్కో బ్రాండు వ్యక్తి జీవితాన్ని ఏ స్థాయిలో నాశనం చేస్తోంది, ఆ బ్రాండులో కలిసిన విషం ఏంటి అనే అంశాలపై పరీక్షలు చేయించిన ఆధారాలతో సేకరించారు. అంతేకాకుండా ఆ విషయాలను ప్రచార కార్యక్రమాలలో ప్రతి ఒక్కరికి కళ్లకు కట్టినట్లు వివరిస్తూ ఆరోగ్యవంతమైన సమాజ స్థాపన కోసం పునాదులు వేస్తున్నారు.
అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక 4 రకాల బాటిల్స్ ని శాంపిల్స్ కు పంపించాం. హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని పంపించినవి ఏంటంటే, ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంట, నాలుగోది గ్రీన్ చాయిస్, ఐదోది సెలబ్రిటీ. ఈ 5 పంపిస్తే వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు గాని జగన్మోహన్ రెడ్డి గారికి గాని అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరాన్, పైరోగలాల్, ఈ 4 కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది.
దీంతో సినిమాలో చూసిన శ్రీమంతుడు పెమ్మసాని రూపంలో guntur పార్లమెంటుకి వచ్చాడా అని ప్రజలు కూడా పెమ్మసానికి బ్రహ్మరథం పడుతున్నారు.